ఆన్నే బొక్కలు కింద.
అయ్యలే బేఫనోళ్ళు.
తేలే మండరగబ్బలు నల్లగా.
రజనా ఏం సంగతులా? ఏమవుతారు?
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాసనూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 13వ జతగా పోటీలో ఉన్నాయి. 15వ జత 14వ స్థానంలో రావాలా. ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా.
9 అయిద్దేమో నేడ.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాసనూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 15వ జత బయలుదేరి రావాలి 14వ స్థానంలో. గాడిగట్టాల వచ్చి
వెనక పెట్టండి రా పట్టదాన్ని.
శనివారం రోజే కదా పందెం. మామూలుగా రెండో రోజు పెడుతున్నది వినాయక చవితి ఆట.
ఇప్పుడు అనౌన్స్ చేయమంటావా?
ఎనర్జీ
ఫస్ట్ ఎంత
జిల్లా పాంప్లెట్ పొద్దున్న
తర్వాత ఉండే కర్కూరు పాలిపోలే అప్పుడే ఎందుకు పోతారా?
రౌండ్ ఎక్కి తిరిగేసిన తర్వాత చెప్తా.
రౌండ్ ఎక్కండి, రౌండ్ ఎక్కండి. నువ్వు ముట్టుకు రావాలా?
వస్తాను.
గాలి పందెం, బండ గాలి పందెం.
బొక్కలపల్లి.
30 ఏళ్ళ నుంచి అటు పెడుతున్నారు, గాలి పందెమే పెడుతున్నారు.
గాడిదలు కొందామా?
గాలి గాలి నాటు పందెం.
రాదార్ బండి, ఊటీ బండి, రాదార్ బండి అంటారు. గాడిదల పందెం ఇక్కడ జరగదు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదులో ఎవరి ఉన్నాయి సార్?
నెల్లూరు జిల్లా అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి గ్రామం నందు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలతో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు రాదార్బండి పోటీ పందెం ఈ నెల 30వ తారీఖున ఏర్పాటు చేశారు. బహుమతులు మరియు ఇతర వివరాలన్నీ కూడా రేపు ఉదయం కరపత్రంలో తెలియజేస్తారు కమిటీ వారు.
వీళ్ళు ఏరేసి వీళ్ళు మాట్లాడేస్తున్నారు.
అది షార్ట్
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి మూడవ రౌండ్ లో 26 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
లాస్ట్లో షార్ట్ వీడియో తీస్తే సరిపోతుంది.
ఐదులో ఎవరి ఉన్నాయా?
శ్రీ వెంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత
రాడ్రా
బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
యాంకర్ కాండం.
బహుమతులు ఎందుకులేరా, రేపు
బహుమతులు మీరు
రేపు రేపు పొద్దున్న కుట్టిస్తున్నా.
1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
ఏం కాదులే, అదే గల్లేడిదే లాస్ట్. ఇంకో జత ఉంది కానీ లోకల్.
బాగా బాగా
ఆరే కొద్దీ బాగా వస్తుంది. కొట్టు చేత కొడుతుంది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాసునూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి శ్రీ వెంకమాంబ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గల్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఆరవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఏడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలి 14వ స్థానంలో.
ఇట్లాంటప్పుడు మైనస్ పడుతుంది. ఏదో బెండ్ వచ్చినప్పుడు జరుగుతున్నాయి, ఆడ కరెక్ట్ ఉన్నప్పుడు ఎగిరించుకోలేక.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఛానల్ ఏది?
SMB Ongole bulls.
SMB Ongole
SMB.
పొందాలా?
Phone charging అయిపోయింది. ఎస్ఎంబి.
మీకు ఇంక ఇదే పనా?
ఇదే.
ఆ?
ఇంటికాడ ఉన్నప్పుడు సివిల్ వర్క్ చేస్తాం.
ఏమో చేస్తారు మీరు?
ఇది గోడలు కట్టడం.
బిల్డర్ పని చేస్తావా?
బెల్దార్ బండి.
ఆ?
బెల్దార్ బండి.
వీళ్ళు ఏమి ఇస్తారు మామూలుగా?
ఏమన్నా ఎంత మాట్లాడినాడో వేరే ఆయన.
అవునా? మామూలుగా మీకు రేటింగ్ రాదా?
అవునా?
రేటింగ్ రాదా?
వందల అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
చిన్న గారు కొనుక్కోవచ్చు కదా ఇంట్లో ఎవరో ఒకరు కొనుక్కోవచ్చు కదా.
ఐదో స్థానానికి 9వ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరన్నా?
రెండు జతలు ఆడేయన్నా ఫస్ట్ స్థానంలో ఫస్ట్ మూడోది, ఫస్ట్ది ఐదోది వాళ్ళకా, రెండోది గోగులపల్లి, మూడు వచ్చేసి గొల్లపల్లి, నాలుగు మన పొట్టేపల్లి కేవీఆర్ చివరు.
అన్నది కాక ఇంకా రెండు
ఒకటే వాళ్ళది గెల్లేడు, వాళ్ళది గెల్లేడు, రెండు గెల్లేడు.
ఫస్ట్ స్థానంలో వచ్చేసి లెనిన్ ఎంటర్ప్రైజెస్ పుట్లపాలెం వాళ్ళటి ఉన్నాయన్న. లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారి జత ఉన్నాయి ప్రస్తుతానికి మొదటి స్థానంలో. స్కోర్ చెప్తానన్న, ఒక నిమిషము
టైమింగ్.
ఎవరు
లేదు ఇంకా 2 గంటలు
చెప్తాను, ఒక నిమిషము. యాంకర్ గారు అటుపక్క ఉన్నారు, చెప్తానన్న ఒక నిమిషం.
నేను చెప్పేంత లేదు, నేను ఎద్దులు తోలుతున్నాయి.
ఫస్ట్
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఫస్ట్ స్కోర్ ఎంతన్నా?
4652.
4652 అడుగుల 10 అంగుళాలన్నా. 4652 అడుగుల 10 అంగుళాలన్నా.
ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లవేడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం 5 నిమిషాలు.
శేఖర్ రెడ్డి అంట.
యాసీనా ఏ కమిటీ వాళ్ళ వందల అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం.
ఆడా సీనన్న బోండాలు సీన పడుతున్నాడు అంటే అప్పుడే చెప్పా. నేను నిలబెట్టి చెప్పాను, ఏం నన్ను చెప్పలేదా?
4652 అడుగుల 10 అంగుళాలన్నా.
3 నిమిషాల సమయం. 15వ జత బయలుదేరి రావాలి. ఏలూరు సుమంతరాయుడు గారు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదో స్థానానికి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 18 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల.
అవకాశం అయితే ఉంది. ఇది లాస్ట్ తక్కువ చేసింది కాబట్టి.
గట్టేమో ఆడినట్టుంది చూడు దాన్ని. నా నువ్వు
సమయం 1 నిమిషం ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 18 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతారు. అన్న కర్ర తీసుకో. 30 సెకండ్లు.
మీది ఎవరున్నా
నాకు కేశాపురం అని మఠంలో
కార్లో
20,
బైక్
10,
మైదుకూరు పోయి పోవాల్సిందే కదా ఇటు నుండి.
5.
సత్రం అనమాట.
యా సత్రం, జీవి సత్రమా? అన్నీ అయిపోయినాక పోతారా ఇప్పుడేనా?
వాదో బైక్ వస్తుంది, ఇది అడ్డం ఉన్నాయని రాలే.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాసనూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత.
బైక్ ఉంది. ఈ మంచి దానికి.
వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3958 అడుగుల దూరాన్ని లాగి 13వ జత స్థానానికి అందుబాటులో లేవు. 15వ జత.